భక్తి చరిత్రలో తండ్రి కొడుకు ప్రేమలా భగవంతుణ్ణి ఆరాధించిన అరుదైన మహానుభావుడే పెరియాళ్వార్. ఆయన భక్తి భయం మీద కాదు, నియమాల మీద కాదు, మాతృపితృ ప్రేమ మీద నిలిచింది. కృష్ణుణ్ణి దేవుడిగా కాదు, తన బిడ్డగా భావించాడు. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు జన్మించిన పెరియాళ్వార్ చిన్ననాటి నుంచే విష్ణు భక్తిలో లీనమయ్యాడు. తులసి, పుష్ప తోటను ప్రేమగా పెంచి ఆ పూలతోనే శ్రీమన్నారాయణను అలంకరించేవాడు. ఆ తోటలోనే అతనికి భక్తి వికసించింది. ఇతర భక్తులు విష్ణువును పరమాత్మగా చూశారు. కానీ పెరియాళ్వార్ మాత్రం గోకుల బాలకృష్ణుడిగా చూశాడు. ఆకలిగా ఉండేదేమో, ఎండలో అలసిపోయాడేమో అని తండ్రిలా ఆలోచించేవాడు. అందుకే ఆయన పాసురాలు ఉపదేశాలు కావు, లాలిపాటలు, ప్రేమతో పుట్టిన ప్రార్థనలు. ఒకసారి మదురై పాండ్యరాజు ఒక ప్రశ్న వేయించాడు. ఈ లోకానికి పరమాత్మ ఎవరు? పెద్ద పండితుల మధ్య పెరియాళ్వార్ నిలబడి శ్రీమన్నారాయణుడే పరమాత్మ అని ధైర్యంగా ప్రకటించాడు. అప్పుడు అద్భుతం జరిగింది. పెరియాళ్వార్ గెలిచిన గుర్తుగా ఉంచి పూలమాలలు ఆకాశంలోకి ఎగిరి స్వయంగా విష్ణువు మెడలో పడింది. రాజు ఆశ్చర్యంతో తలవంచాడు. పేలియార్వార్ను ఏనుగుపై ఊరేగించాడు. ఊరేగింపులో పెరియాళ్వార్ హృదయం ఆనందంతో కాదు, భయంతో నిండింది. అయ్యో, ఇంత ఎత్తులో ఇన్ని కన్నుల మధ్య నా చిన్ని కృష్ణుణ్ణి ఏదైనా అపాయం జరిగితే? అదే భయంతో ప్రేమతో ఆయన పాడాడు పల్లాండు పల్లాండు అని ఒక పాట. పెరియాళ్వార్ దత్తపుత్రికే andal. ఆమె కూడా విష్ణు భక్తిలో అగ్రగణ్యురాలే. తండ్రి నుంచి కుమార్తె వరకు కృష్ణ ప్రేమే వారసత్వం. దేవుణ్ణి దూరంగా ఉంచితే భయం ఉంటుంది. దేవుడిని దగ్గరగా, తండ్రిగా, తల్లిగా, బిడ్డగా ప్రేమిస్తే భక్తి జీవితం అవుతుంది. ఇదే పెరియాళ్వార్ మాకు నేర్పిన అమృత సత్యం.
Do like, share and subscribe.